నేషనల్ న్యూస్ ఛానెల్కు స్వాగతం నేటి పార్టీ నాయకులందరినీ కూడా అలాగే నువ్వు అందరి తొమ్మిది సంవత్సరం ఈరోజు నువ్వు అంటే వైకుంఠ వైకుంఠపాలి అని అడుకూడదండి మేము అడుగుతున్నాం నిజమే వైకుంఠపాలి పాలి వద్దులే రెండు టర్ములు నువ్వే కంటిన్యూగా ఉన్నారు కదా మీరు నువ్వే తొంభై ఆరుల ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ తొంభై తొమ్మిది ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక అడుగు కూడా తీసుకొని పోకుండా నలభై టీఎంసీలు యువే ఫౌండేషన్ వేసి మళ్ళీ ఐదు టీఎంసీలు తీసుకొని వచ్చేసి ఐదు టీఎంసీలు కూడా ఒక కిలోమీటర్ కాదు ఒక మీటర్ కూడా కాలుదైన చరిత్ర అనేది అంత ఘన చరిత్రని నీ వెనకలు పెట్టుకొని ఈరోజు వైకుంఠ పాలు చేయొద్దండి అని నువ్వు చెప్పడం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం నువ్వు అంటే నేను అడుగుతాను పోతే ఈరోజైనా మేము ఈ నాలుగేళ్ళు మేము చేస్తామంటే నువ్వు చేయలేకుండా పోలవరంకి నువ్వు కదా ఈ గతి పట్టించింది ఈ రోజుకైనా ఆంద్రీనివాస నీ చరిత్ర నీకు ఎప్పుడన్నా ఒకటి ఉందా ఎప్పుడు కుదించడము తప్ప మరొకటి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు హంద్రీనీవా అనేది నాలుగు జిల్లాలకు కాకుండా హంద్రీనిజీవా ఏదైతే మాల్యాల దగ్గర కానీ ముచ్చుమడి దగ్గర కానీ లిఫ్ట్ చేసేదాన్ని నీళ్ళు కేవలం అన కర్నూలు అనంతపురం జిల్లాకే ఆరు లక్షల ఎకరాలకు కాదు కదా ఇంకా అవసరం వస్తే ఎక్కువ దానిలో కూడా ఇచ్చి కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పి రెండు జిల్లాలకే పరిమితం చేస్తూ అటు నుంచి కూడా గాలేరి నగరి నుంచి అంటే గండికోట దగ్గర రిజర్వాయర్ నుంచి కూడా ఈ అందరినీవా అంటే కడప అన్నమయ్య జిల్లా చిత్తూరు జిల్లాలకు కూడా హందరినీవా కాలువకు సమన్వయం చేస్తూ అనుసంధానం చేస్తూ ఆ రెండు జిల్లాలకు అక్కడ నీళ్ళు లేనిది అంతకంటే పెద్ద నిర్ణయం కావాలా నువ్వేమో పదివేల క్యూసెక్ ఉండేదాన్ని రాజశేఖర రెడ్డి గారు నలభై నాలుగు వేలు క్యూసెక్లు చేయాలని చెప్పి రెండు వేల ఐదులో నిర్ణయం తీసుకొని పోతిరెడ్డి హెడ్ హెడ్ రెగ్యులేటర్ అనేది తీసుకొని వచ్చి చేస్తా అంటే మీ పార్టీ వాళ్ళ చేతనే కోస్తా జిల్లాలో పోయి పెద్ద ఎత్తున ధర్నాలు చేపిస్తావు రాయలసీమకు వరప్రసాదరెడ్డి గాలి నగరి అంటే పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ నలభై నాలుగు వేలు చేస్తా ఉంటే దానికి వ్యతిరేకంగా మీ పార్టీ వాళ్ళని అక్కడ చూసి వ్యతిరేకంగా నువ్వు చేపిస్తావు ఈరోజు ఆ రోజు నలభై నాలుగు వేల నుంచి ఈరోజు పోతా ఉంది గాలి నగరి పోతుందంటే గండికోటే కాదు ఈరోజు చిత్తూరు జిల్లా వరకు అంటే అందరినీ ఒక నీళ్ళు ఇచ్చేదానికి సాధ్యం చేసి దాదాపుగా రెండు వేల కోట్లకు పైబడి కూడా ఈరోజు అనుసంధానానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే కంప్లీట్ అయిన దాన్ని సత్తాన్ని కూడా తీసుకు దాచిపెట్టాలని చెప్పేసి ఈరోజు మళ్ళా కూడా మరొక మారు కూడా దాన్ని దాన్ని నిలబెట్టేసి అభయన్స్లో పెట్టి దాన్ని రెండు వేల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు దాన్ని పెట్టేసి ఈరోజు మరొక మారు కూడా అందరినీ వారంటే అనంత కర్నూలు అనంతరం పోయేటి కూడా నీళ్లు తీసుకొని పోవాలని చెప్పి నీ కుటీల ప్రయత్నం ఎవరి ప్రయోజనాల కోసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని కించపరచడానికో అతన్ని నిందించడానికి మాత్రమే నువ్వు ఈ నిర్ణయం తప్ప ఈ రాష్ట్ర రాయలసీమ యొక్క ప్రయోజనాలు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతాను జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న మీటింగ్లో పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు నేను నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినానని చెప్తాడు రెండు వేల కోట్లు మాత్రమే అందరినీ ఖర్చు పెడతానంటాడు ఎందుకు అన్ని అబద్ధాలు చెప్తా ఉంటాను జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది అందరినీ ఓకపోయినా రెండు వేల కోట్లే అనుసంధానానికి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టినాడు కానీ నీ నాలుగు వేల కోట్లలో నువ్వు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న నాలుగు వేల కోట్లలో దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు జరిగిన వర్కులకు అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కొన్ని రేట్లు పెరిగినాయని చెప్పి ఎక్సెస్ రేట్లు జరిగిన పనులకు ఇస్తే గవర్నర్ పాలన వచ్చినప్పుడు గవర్నర్ నిలబెట్టిన దానికి మరీ తిరగరాసి నువ్వు వారికి బెనిఫిట్ కాంట్రాక్టు బెనిఫిట్ ఇచ్చడానికి ఆ పన్నెండు వందల కోట్లు కలిపి నువ్వు నాలుగు వేల కోట్లు చెప్తున్నదా సత్యాన్ని కూడా ప్రజలు చెప్పినావా ఎప్పుడైనా ఏడైనా చెప్పాలని ప్రయత్నం చేసినావు నేను అడుగుతాను మేమేదో మేము ఏదో ఆరోపణలుగా చేసేది వాస్తవాలు దీనికి ఆన్సర్ చెప్పగలరా నేను అడుగుతున్నాను నాలుగు వేల రెండు వందల కోట్లలో ఈ పన్నెండు వందల కోట్లో పదకొండు వందల కోట్లు లేదా అని అడుగుతున్నాను గతంలో జరిగిన పనులకు ఎక్సైజ్ రేట్లు ఇవ్వడానికి తగ్గ నువ్వు చేసిన మూడు వేల కోట్లు అని అంత తప్ప నువ్వు తొమ్మిదిన్నర సంవత్సరాలు నువ్వేం చేయలేదు చెప్పడానికి కూడా ఏం లేదు కదా ముఖ్యమంత్రిగా ఈరోజు వెళ్తా ఈ రాయలసీమ కోసం ఒక వికేంద్రీకంలో భాగంగా కూడా హైకోర్టును రాయలసీమ కావాలని చెప్పి కర్నూలు తీసుకొస్తే నువ్వు ఈనాడు నువ్వు చేస్తున్నది ఏమి అంటే నువ్వు రాయలసీమ పుత్రుడి రాయలసీమ వాచి అని రాయలసీమ నువ్వు వచ్చేసి హైకోర్టును మళ్ళా కూడా తాడేపల్లిలోనే పెట్టి అలాంటి అమరావతిలోనే ఉంచి నువ్వు వచ్చి బెంచ్ ఇస్తానని చెప్తావా ఇదే నువ్వు రాయలసీమను చేసేది మేలు కడప గడ్డపైన నిలబడుకొని ఇవే మాట్లాడేది మీరు ఆ రోజు ఈ రాష్ట్రం విభజన విభజన కంటే ముందు మేము పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరొక ఎయిమ్స్ అనేది కూడా ఒక హాస్పిటల్ తీసుకొని వస్తే అత్యంత వెనుకబడిన రాయలసీమలో అనంతపురం దమ్మంటే అందరూ ఒప్పుకున్నారు ఏకంఠంతో రాష్ట్రం విడిపోయిన తర్వాత నువ్వు ముఖ్యమంత్రి మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాయలసీమకు ముఖ్యంగా అనంతపురం జిల్లాకు ద్రోహం చేస్తూ ఆ ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చి మళ్ళా కూడా మంగళగిరిలో పెట్టడం నువ్వు రాయలసీమకు మేలు చేసేవానివే చెప్పండి చంద్రబాబు నాయుడు గారు అత్యంత వెనుకబడిన ఈ రాయలసీమలో ఒక ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొని వస్తే కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని తీసుకొని పోయి ఇచ్చేసి సూపర్ స్పెషాలిటీ అది కూడా రెండు వేల పదమూడులోనే ఇంప్రూవ్మెంట్ ఆఫ్ జీజీహెచ్లో చేస్తే ప్రత్యేకంగా దాన్ని అక్కడ పెట్టి స్థలం లేదని పెట్టి మీకు ప్రత్యేకంగా ఇస్తామని చెప్తావా ఎందుకు ఇన్ని అబద్ధాలు ఆడతావు నువ్వు రాయలసీమ పోయినా ఒక్కటైనా కూడా ఇంతవరకు ఏమైనా చూపించావా అని చెప్పిన ఇప్పటికైనా కానీ రాయలసీమకు ఆ గడ్డపైన ఏమైనా చెప్పాను కడప గడ్డ పైన నేను ఇవన్నీ కంప్లీట్ చేస్తానని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు కూడా మన కూడా మాట్లాడారు ఇక్కడ ఉండే శాసనసభ్యులు వాళ్ళందరూ కూడా ఏదో వారు అంతా బాగా చేసినట్టుగా డిస్కషన్ అని చెప్పి చెప్తున్నాను నీవు ఏదైతే వరదలు ఎప్పుడో అవుతురి వరదలు వస్తే నువ్వు నువ్వు కట్టబోయే క్యాపిటల్లో తాడేపల్లిలో అమరావతి కట్టేసరి వరదలు వస్తే దానికి మాత్రం ఆ వరదల్లో అది మునిగిపోకుండా వాళ్ళు కట్టేది ఎప్పుడో భవిష్యత్తులో ఎప్పుడో పదేళ్ళకో ఇరవై ఏళ్ళకో ఇల్లు కట్టుకుంటే మునిగిపోకుండా యాభై మీటర్లు అరవై మీటర్లు ఫ్లడ్పో కెనాల్ అని చెప్పేసి తీసుకొని పోయడానికి అరవై మీటర్లు డెబ్బై మీటర్లు లేకుంటే ఒక్కొక్క కాలువ మురికి కాలువలేదు ఒక కాలువ వచ్చేసేసి ఎన్ని మీటర్లతో డెబ్బై క్యూసిక్లు లేకపోతే నూరు క్యూసిక్ నూట యాభై ఇన్నూరు క్యూసిక్లతో నువ్వు తోగుతావే రాయలసీమకు నాలుగు జిల్లాలకు ఉండేది జీవస్మరణ సమస్య అందరిది కూడా ప్రజలది రైతాంగానికి తాగే నీళ్ళు సాగునీళ్ళు అన్నీ కూడా కావాలా పరిశ్రమలు నువ్వు తీసుకొస్తా ఎవరు తీసుకొచ్చినా కూడా భవిష్యత్తులో పరిశ్రమ నీళ్లు కావాలంటే అందరినీ వాదప్ప కృష్ణా జలాలు కూడా సరైన లేదే అటువంటి కాలువ నలభై క్యూషక్కుల నుంచి నువ్వు మాట చెప్పిన ప్రకారమే నూరు క్యూషక్కులు చేయమంటే నీకు మాట రాలేదు కానీ ఎప్పుడో కట్టబోయే అందిరీని వా ఇంకో ఇరవై అది తాడేపల్లి అమరావతి నలభై ఏళ్ళకో యాభై ఏళ్ళకో డెవలప్ అయితే అది మునిగిపోకోకుండా నువ్వు నూరు నూట యాభై ఇన్నూరు క్యూసిక్లతో నువ్వు కాలువ దోవైకి మాత్రం సిద్ధంగాని రాయలసీమకు మాత్రం అందిరీనివాను మాత్రం నూరు క్యూసిక్లు చేయడానికి నీకు మాత్రం మనసు ఒప్పలేదు కనీసం డెబ్బై ఎనభై క్యూసెక్ దగ్గర మాత్రం మనసు ఒప్పలేదు ఈరోజు కూడా నువ్వా మాట్లాడేది రింగు రోడ్లు ఎక్కడో అంటే ఐదు నూరు మీటర్లు అంట నీకు తారేపల్లి నీకు అమరావతి చుట్టూ ఐదు నూల మీటర్లు రింగ్ రోడ్డు కావాలి మేము కేవలం మేము యాభై మీటర్లో నూరు మీ డెబ్బై మీటర్లు ఎనభై మీటర్లో అందరినీ కాలువ మాత్రం చేయమంటే మాత్రం నీకు మాత్రం మనసు రాదు నువ్వు మాత్రం ఈరోజు నేను రాయలసీమ వాసి అని చెప్పి లేదా సిగ్గులేదని అడుగుతున్నాను దాన్ని తప్పట్లు కొడతారా దీనికి చెప్పండి కనీసం ఇప్పుడు ఈరోజు మేము అడిగేదాంకు ఈరోజు కూడా మేము ఏదో మిమ్మల్ని విమర్శించడం కాదు ఎంతమందికి నువ్వు మీ సొంతం పిల్లనిచ్చిన మామకు నువ్వు వెన్నుపోటు పోటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వే ముఖ్యమంత్రి అయితే మహిళలకు వచ్చేసి మహిళా సంఘాలకు వచ్చి ఉంటే రద్దు చేస్తానంటవి డాక్టర్ సంఘం అంతా కూడా వాళ్ళకు కూడా ఒక రూపాయి లేకుండా పసుపు కుంకతో పదివేలు అని చెప్పి కొంతమందికి ఇచ్చి వారికి వెన్నుపోటు పొడిస్తువి నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడల్లా ఎవరికో పొడుస్తూనే ఉంటావు రైతాంగానికి రుణాలు రద్దు చేస్తానని చెప్పివి అప్పుడు వెన్నుపోటు పొడిసేవి ఈరోజు సూపర్ సిక్స్ హామీలు అంటవి ఒక్క హామీ అనుకోకుండా వెన్నుపోటు పొడుస్తా అంటే మేమంతా ప్రజలంతా చూస్తూ ఉన్నాండి అది కూడా నేను ఇప్పుడు చేయలేను వైకుంఠ పాల్య మాత్రం ఆడద్దు ప్రజలారా ఇది ఒక తూరు కాదు కర్నూల్లో కూడా మొన్న చెప్పాడు నిన్న ఛాయాపురానికి వచ్చినప్పుడు కూడా చెప్పినాడు మమ్మల్ని మళ్ళా కూడా నాలుగేళ్ళకి దించద్దండి మేమంతా కూడా చేసేకి మొదలు పెడతాం మేము మళ్ళా కూడా అంటే ఈ ఐదేళ్లలో మేము చేయము అభివృద్ధి కార్యక్రమాలు మేము చెప్పిన కార్యక్రమాలు చేయలేం మేము ఇచ్చిన సంక్షేమ కార్యక్రమం మేము చెప్పి మేము అమలు పరచలేం మాకు మళ్ళా కూడా ఇంకో ఐదేళ్ళు కావాలని చెప్పి చెప్పకనే చెప్పగా వారి యొక్క మనోగతాన్ని వారి యొక్క అభిప్రాయాల్ని చాలా స్పష్టంగా చెప్పినారు వైకుంఠపాలి ఆడొద్దండి కాబట్టి మాకు మళ్ళా ఇంకొత్తురు ఇస్తేనే మేము చేస్తాము అని నువ్వు అట్లా వాళ్ళు కొడుతు మహిళలకు ఇచ్చి రెండు వేల పద్నాలుగు వెన్నుపోటు పొడిస్తుంది మీ మామకే కాదు రైతాంగానికి పొడిచువి రాష్ట్రంలో రైతులకు పొడుస్తుంది ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు అని చెప్పేసి రెండు వేల సారీ రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మామూలు హామీలు దానికి కాదు కేవలం డీపీటీ ద్వారా ఒకరి ప్రమేయం లేకుండా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఈ అన్ని దాంట్లో కూడా వెన్నుపోటు పడుస్తూ పోతా అంటే అందరు కూడా తప్పట్లు కొట్టుకుంటూ ఉద్దేశం ఇంకా లోకేష్ గారు అంటారు రెడ్బుక్ను చూసి భయపడతారు అంటారు ఎవరు నీ రెడ్ బుక్ను చూసి భయపల్ల నిన్ను చూసి భయపడలే కానీ ఈ రా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం తీసేసి నీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తామంటే వ్యవస్థల్ని హస్తగతం చేసుకొని వ్యవస్థల్ని మీ అరిచేతిలో పెట్టుకొని ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ఆఫీసర్లు కూడా మీ అరిచేతిలో పెట్టుకొని వ్యవస్థలను పెట్టుకొని మీరు నిరంకుశ ధోరణులతో చేస్తుంటే దాన్ని చూసి ఆలోచిస్తున్నారు ప్రజలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా కూడా ఎలా వీళ్ళకి బుద్ధి చెప్పాలి ఎలా వీళ్ళకి గుణపాఠం చెప్పాలి ఇంకా నాలుగు సంవత్సరాలు ఎలా భరించాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం కానీ మా ఆలోచన అని అనుకుంటున్నావేమో లోకేష్ లోకేష్ గారు ఎవరు భయపడరు ప్రజాస్వామ్యంలో లేకపోతే మీ నాయన చెప్పినట్టు మీరు చెప్పుకుంటే వైకుంఠపాలి కాదు మళ్ళా ఊతురిస్తారులే అని మీరు అనుకుంటున్నారేమో రా నీకు ఎందుకు ఇంకా ఉండాయి ఎన్నికలు కూడా ఉన్నాయి కదా లోకల్ పార్టీ ఎన్నికలకు తెలుస్తాయి ప్రజాస్వామ్య పద్ధతులు జరుపు నీ చేతనైతే అన్నీ అస్తగస్తం చేసుకొని కాదు ఎప్పుడుకో నాలుగేళ్ళు మూడేళ్ల కిందటి ఎనిమిది పదేళ్ల కిందటి కూడా కేసులు అన్నీ కూడా మళ్ళా కూడా కొడుతూ నిన్న హైకోర్టే బాగా చాలా క్లియర్గా చెప్పింది దీనికి అర్థం అనేది కూడా ఎట్టుంటుంది మీరు ఎంక్వైరీ చేసి ఒక కానీ కేసులు పెడితే అది న్యాయమా కాదా నిజమా కాదని తీర్చాల్సిన కోర్టు కానీ పోలీసులు కాదు పెట్టిన కేసులపైన పెట్టుకుంటూ పోతా అంటే అని హైకోర్టే చాలా స్పష్టంగా కూడా చెప్పింది కూడా మీకు అంత అందరికి కూడా తెలుసు మీరేం అర్థం చేసుకోలేకున్నారు ఇంకా రండి అన్ని దానిపైన కూడా డిస్కస్ చేస్తాం అతనికి భయం అంతా కూడా ఇంకో ఇంకో భయం కూడా చంద్రబాబు నాయుడు గారికి అతను వాళ్ళ మామని ఎట్లా దించినాడో కొడుకు ఎడో దించుతాడో ఏడో వైకుంఠ పాలు చేస్తాడో అని చెప్పేసి ఏమైనా భయం ఉందేమో ఈ నాలుగు సంవత్సరాల్లోని చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇప్పుడైనా కాదు అందుకోసమే ఇప్పటికైనా కానీ ఎవరైనా కానీ ఇప్పుడే ఈ జిల్లా కావచ్చు రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా ఆలోచన చేసుకోండి మీరు ఇచ్చిన హామీలు అమలుపరచండి మీ వెన్నుపోటుకి ఏదో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆయన పొడుచుకుంటూ ఆయన అధికారాన్ని కాపాడుకుంటూ ఉండొచ్చు దానికి మీరు ఒత్తాసు పలకద్దండి చరిత్ర అవుతారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినా ఎన్నికల హామీ అనేది ఇస్తే ఇతరుల మాదిరి కాకుండా ఏదైనా కానీ దాన్ని అమలుపరచాలా అని చెప్పేసి చేసి అమలుపరిచిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అది మీరు చేసుకోండి ప్రజాప్రదోల్లో మీరు మాట్లాడండి ఊరికే మమ్మల్ని విమర్శిస్తే కాదు అందుకోసం మీ వెన్నుపోటు రాజకీయాలకి మీ వెన్నుపోటుకు నిరసనగా కూడా ఒకతురి అంటే ఎందుకంటే ఏదో వెళ్ళిపో నిరసనగా ప్రజల ద్వారా ఈ ప్రభుత్వానికి చెప్పడానికి ప్రజలు కూడా బాగా కూడా గుర్తిస్తా ఉన్నారు గమనిస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వానికి కానీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారికి కానీ ఈ ప్రభుత్వానికి చెప్పడానికి వారి గమనానికి తీసుకొని రావడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల నాలుగవ తేదీ జూన్ జూన్ నాలుగో తేదీ అంటే వచ్చే నెల జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా కూడా పరిగణించి ఈరోజు పెద్ద ఎత్తున కూడా నిరసన కార్యక్రమం అంటే ఒక ర్యాలీ ద్వారా కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి కలెక్టర్కో లేట ఆర్డీఓ గారికో లేట తహసీల్దార్ గారికో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గం ఈ రాష్ట్రంలో ఏం చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించింది నేను అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మరీ ముఖ్యంగా అనుబంధ సంఘ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ప్రజలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన ఆ వెన్నుపోటు దొంగ నిరసన ర్యాలీలో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు కల్పించే దాంట్లో కూడా అందరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకులు కార్యకర్తలతో పాటు ప్రజలకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిలిపిస్తున్నాం ఇది కూడా అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇప్పటికైనా కానీ ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ వారు ఎందుకంటే రాయలసీమ వాసి అని చెప్పి మీ ముందరే చెప్పుకున్నాడు కాబట్టి వేదిక అదే వేదిక కనీసం రాయలసీమకు సంబంధించినవి మరీ ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించినవి అన్నీ కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు లేకపోతే పోయిన ఎయిమ్స్ ఇప్పుడు ఎట్లా పైన కూడా కూటమిలో కేంద్రంలో కూడా ఉన్నారు కాబట్టి ఇంకో ఎయిమ్స్ హాస్పిటల్ కూడా తీసుకొని వచ్చేసి అత్యంత వెనుకబడిన ఎందుకంటే తప్పును సర్దిద్దుకోండి అత్యంత వెనుకబడిన ఈ అనంతరంలో తీసుకొచ్చేదానికి మీరు ఇప్పటికైనా చేయండి లేకపోతే చరిత్రహీనలు అవుతారు మమ్మల్ని తిడితేనో లేకపోతే మా పైన ఏదో ఈశ్వరు ఛాలెంజ్లు చేస్తానో కాదు ఇది ఉండిన దానికి సార్థకం అనిపించుకోండి ఈరోజు కూర్చోదా లేదు కదా ఎవరికైనా ఉన్నాయా డౌట్ అంటే ఏమి అంటే ఈ రాష్ట్రంలో నేను చెప్పేది ఏమంటే ఈ రాష్ట్రంలో ఏం తగ్గినా కూడా నువ్వు కావాలని చూసుకోండి మీరు జనవరి నుంచి చూసుకోండి లేకపోతే డిసెంబర్ నుంచి ఇరవై మూడు డిసెంబర్ నుంచి తీసుకోండి అరవై ఐదు నుంచి అరవై ఐదు వరకు అట్లా పోయినాయి తప్ప తగ్గితే ఒక పదివేలు ఐదు వేలు తగ్గినాయి తప్ప ఎవరికి కానీ ఏం లేదు మా మనం పెట్టింది ఏప్రిల్లో మేలో కూడా కాదు కావాలంటే మీరు అన్నీ కూడా ప్రతి నెల కూడా తీసుకోండి అనంతపూర్తి కూడా తీసుకోండి కావాలంటే అన్ని దగ్గర తీసుకోండి నేను అన్నీ చూసినాను రాష్ట్రం అంతా కూడా చూసినాను ఏ నెల ఎన్ని ఇచ్చినారు ఎక్కడ కానీ తగ్గలేదు ఒకటే బారి మూడు లక్షల మందో మంది చనిపోయినారంటే ఇప్పటికి కూడా ఇంకోటి కూడా చెప్తున్నాడు ఈరోజు కూడా నేను జూన్ ట్వెల్త్ పన్నెండవ తేదీ ఎవరైతే పెన్షన్ వస్తా అంటే భర్తకు ఉండి చనిపోతే వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తామంటారు అదే మొదటి నుంచి కూడా ఉండేది ఆ చట్టం ఇప్పుడే కాదు మొదట ఉన్నప్పటి నుంచి ఉండేది అది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఉండేది వెంటనే ఇమీడియట్గా ఇంట్లోనే అదే ఇంట్లో భారీ గురించి ట్రాన్స్ఫర్ చేయము అటువంటిదే డెబ్బై వేలు ఉన్నాయని చెప్పి అంటాను డెబ్బై వేలు డెబ్బై రెండు వేలు అంటాడు మిగతాది ఏం లేదు ఈరోజు ఇంకా చనిపోయినట్టు కూడా ఈ మూడు నాలుగు నెలల్లో భర్తను కోల్పోయిన వారికి కూడా దురదృష్టం కొద్ది భర్తను కోల్పోయిన వారికి కూడా వారికి వారి గురించి మాత్రం మాట్లాడలేదు ఏదో పన్నెండో తేదీ మేము కార్యక్రమం చేయాలని చేయాలని చెప్పిన దాంట్లో చేస్తున్నారు తప్ప మరోటి ఏం కాదు ఈరోజు కూడా కాదు అసలు అంతెందుకు ఇప్పుడు ఎందుకు మేలో ఇస్తామని చెప్పాడు తల్లికి వందనం వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తానంటే అప్పుడు అన్నదాత సుఖీబా ఇచ్చేస్తాడు ఇరవై వేల నుంచి పద్నాలుగు వేలు అన్నాడు మళ్ళీ వచ్చి నేను కూడా మూడు విడతల్లో ఇస్తున్నాడు ఈరోజు మాట్లాడలేదు ఆ విషయంలో మే అయిపోయా వెళ్ళిపోయా జూన్ కూడా ఇంకా వెళ్ళిపోతుంది జూన్ కూడా మొదలవుతుంది ఇంకా జూన్లో కూడా ఇచ్చేటట్టు లేనప్పుడే ఆడే తెలుస్తుంది కదా ఒక్కటి కాకపోతే ఒక్కటి అంతెందుకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అన్నాడు యాభై సంవత్సరాలకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గ మహిళలకంతా కూడా పెన్షన్ అన్నాడు నిరుద్యోగులకంతా కూడా పద్దెనిమిది సంవత్సరాలు వారందరికీ కూడా పదహైదు వందలు అన్నాడు నెలల అది వదిలేసేసి మూడు వేలు అన్నాడు అది వదిలేదు ఇది ఏమేమి చెప్పండి పెన్షన్ ఏమేమి చెప్పండి యాభై సంవత్సరాలకు ఆ రోజు మేము నలభై ఐదు సంవత్సరాలు వారందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల అందరికీ కూడా పది సంవత్సరం కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మేమిస్తామంటే పది సంవత్సరం ఇస్తా అంటే దాన్ని తీసేసి దాని బదులు యాభై ఉన్న మహిళలు ప్రతి మహిళలకు కూడా ఈ కేటగిరీలో ఉండే మహిళలకి అంతా కూడా పెన్షన్ ఇస్తా అన్నాడు దాన్ని ఊసే అయితే లేదు దాని గురించి ఏం చెప్పలే కదా ఇంతవరకు మహానాడులో కాబట్టి ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే పాపం కార్యకర్తలు ఈరోజు ఫేస్ చేస్తున్నారు ఈరోజు మంత్రులు వాళ్ళ యొక్క ఆర్భాటంలో శాసనసభ్యులు వారికి ఉన్న అంగబలంతో కానీ కాబట్టి వాళ్ళ అధికార బలంతో వారికి పక్కన నుండే పోలీసు వాళ్ళతో కానీ రెవెన్యూ వాళ్ళతో కానీ అడగలేకపోవచ్చు ఈరోజు ప్రజానీకం కూడా కార్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఆ రోజు ఇవన్నీ కూడా ఈ హామీలు ఏదైతే తెలుగుదేశం ఇచ్చారో అవన్నీ ఈ సూపర్ సిక్స్ కావచ్చు లేదా హామీలు కావచ్చు లేకపోతే అభివృద్ధి కార్యక్రమంగా చెప్పారో వాళ్ళు నిలదీస్తన్నారు గేరళల్లో తెలుగుదేశం వాళ్ళే మాతో చెప్తున్నారు వారు ఏం చెప్పాలని మాత్రం చెప్పలేదు ఈరోజు చంద్రబాబు నాయుడు కనీసం వాళ్ళు సెలవు ఇలా వారికి సెలవు ఇచ్చిందల్లా ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం లేకపోతే అతని కుటుంబాన్ని విమర్శించడం ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎన్టీ రామారాబు తిట్టినెట్టి మర్చిపోయింటారేమో అని చెప్పేసి వాళ్ళని పొగిడించుకోవడం తండ్రి కొడుకుల్ని తప్ప మరోటి ఏం చేశాడు అని చెప్పినట్టు కార్యకర్తలు ఎలా ఫేస్ చేస్తారు లేదు ఏమంటే మీకు నాయకుడు వచ్చి భవిష్యత్తు నాయకుడు మరో వచ్చే నలభై సంవత్సరాలు నేను నలభై సంవత్సరాలు ఉన్నాను రాబోయే నలభై సంవత్సరాలు మీకు వచ్చేసి అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసింది తప్ప తెలుగు వాళ్ళ కార్యకర్తలు చెప్పింది తప్ప మరోటి ఏమైనా ఉంది అని అడుగుతాను చెప్పండి చెప్పండి ఎవరైనా కానీ నువ్వు అదే వీడియోలో మీరు సోషల్ మీడియాలో అవే పెడుతున్నారు కదా ఆర్టిఫిజన్తో అంటే మా మర్చిపోవాలని చెప్పి ఎన్టీ రామారావు అంతా కూడా ఎన్టీ రామారావు వారసులు కొడుకులు కాదు లేకుంటే ఆ జూనియర్ ఎన్టీఆర్ కాదనో లేకుంటే ఎవరైనా మళ్ళీ ఏమైనా అతను విఎంకుడే బాలకృష్ణనో లేకపోతే హరికృష్ణ వేరే కొడుకులో వాళ్ళు ఎవరైనా వస్తారేమో అని లేకుంటే మళ్ళీ కూడా పురుగుం కూడా బీజేపీలో ఉంది మళ్ళీ ఆయన కూడా మళ్ళీ ఏమన్నా వస్తుందేమో అని కాదు వాళ్ళిద్దరికే అంటే ఆయన కూడా చెప్పేది కూడా మిగతా బిడ్డలు లేరు కొడుకులు లేరు మనవళ్ళు లేరు మనవల్లా లేరు కేవలం ఒకే అల్లుడు ఒకే మనవడు వాళ్ళిద్దరిని మాత్రం అతను పైలోకంలో ఉంచి ఈ రూపంలో బొమ్మ రూపంలో వచ్చి ఆయన మాట్లాడింది లేదు దాన్ని మూచిపెట్టేమన్నా ఓడో అవుతున్నారు ఏమన్నా అడుగుతారేమో అని అడుగుతా ఉంటే దాన్ని చెప్పడం బతికున్నప్పుడు అసలు ఎన్టీ రామారావు గారిని సస్పెండ్ చేసింది ఎవరు వెంటనే ముఖ్యమంత్రి అయితేనే చెప్పులేసేదే కాకుండా దించడమే కాకుండా ముఖ్యమంత్రిగా వెంటనే సస్పెండ్ చేసింది ఎన్టీ రామారావు వాళ్ళే ఎప్పుడు వాళ్ళ పార్టీలో చేర్చుకున్నారో చెప్పండి చెప్పండి అతను బతికుండగానే ఎప్పుడు పార్టీలో చేర్చుకున్నారో చెప్తే చాలు ఎన్టీ రామారావు చనిపోయేంత వరకు ఆయన ఓ పార్టీ పెట్టుకున్నాడు ఎన్టీఆర్ తెలుగుదేశం అని చెప్పేసి అదన్నా చెప్తే కనీసం తండ్రి కొడుకులు లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు అంతా మాట్లాడినారు కదా వాళ్ళంతా కూడా వాళ్ళు చెప్తే చాలు